నమస్తే. నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు గ్రామం దారకానిపాడు. ఈ గ్రామంలో జరిగిన సంఘటన పూర్తి స్థాయిలో కాపులకి నష్టం జరిగిందని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కాపు సోదరులు మొత్తం ప్రభుత్వం మీద ఒక ఫైట్ చేశారు. ఫైట్ చేసినాక కూటమి పార్టీ నాయకులు ఈ గ్రామానికి వచ్చి అన్ని విధాలుగా ఆదుకుంటాం, మీకు న్యాయం చేస్తాం, ప్రభుత్వం నుంచి డబ్బులు ఇస్తాం అని చెప్పి ఒక కీలకమైన నిర్ణయం తీసుకొని ఈ కేసుని పూర్తి స్థాయిలో నీరు గార్చారని చెప్తా. ఎందుకంటే రోజు ఒక్కో పార్టీ నాయకులు, ఈ పార్టీ వ్యక్తులు అందరూ వచ్చి కలుస్తున్నారు, బాగానే ఉంది. ఈ కూటమి నాయకులు ఏమంటున్నారంటే డబ్బులు ఇస్తాం, ఉద్యోగం ఇస్తాం, ఆదుకుంటాం అని చెబుతున్నారు. మీ డబ్బులు పక్క పక్కన పెట్టండి, మీ ఉద్యోగం పక్కన పెట్టండి, మీరు ఆదుకునేది పక్కన పెట్టండి. తప్పు చేసిన వ్యక్తికి, నిందితుడికి మీరు ఏ శిక్ష వేస్తారు అది చెప్పండి ఫస్ట్. దాన్ని వదిలేసి పూర్తి స్థాయి కా ఈ టాపిక్ మొత్తాన్ని డైవర్ట్ చేశారు. ఎలా? వంగలపూడి అనిత గారు ఈ గ్రామానికి రావడం జరిగింది. వచ్చినాక ఆ మహిళతో ఏం మాట్లాడారో మనకైతే తెలియదు. అది కూడా ఈ కాపు సోదరుల కుటుంబంతో ఈ కూటమి పార్టీ నాయకులు ఎలా చర్చించారనేది ఇప్పుడు ఎవరికి అర్థం కాని పరిస్థితులు ఉన్నారు. ఎందుకంటే ప్రెస్ మీట్లో కూర్చొని కాపు సోదరుడికి కమ్మ సోదరుడికి ఇది పర్సనల్ గొడవ, కేవలం ఒక డబ్బుల విషయం కాడ వీళ్ళిద్దరు గొడవ జరిగిందని చెప్పి దీన్ని పూర్తిగా టాపిక్ డైవర్ట్ చేశారు. కానీ మన దగ్గర ఉన్న సమాచారం ఏంది, రాష్ట్రం మొత్తం ఫాలో అయిన విషయం ఏంది, ఆ మహిళని కమ్మ సోదరుడు ఫోన్లు చేసి ఇసుకిస్తూ మానసికంగా ఆ మహిళను లొంగ తీసుకోవాలి, ఏదో విధంగా ఆ మహిళతో సెక్స్ పరంగా కలవాలి, ఆ మహిళ నాకు కావాలంటూ కమ్మ సోదరుడు చేసిన అరాచకం ఇది. ఇది మనందరం ఫస్ట్ తెలిసిన విషయం. కానీ ఈ విషయాన్ని ఇది అక్టోబర్ రెండో తారీఖు జరిగితే ఇప్పటికి కూడా దీన్ని పూర్తిగా బయటికి రానియకుండా రోజు రోజుకి రోజు రోజుకి కప్పెట్టుకుంటూ ఈ విషయాన్ని తొక్కుకుంటూ కూటమి పార్టీ నాయకులు ముందుకు రాలేదా? ప్రధానంగా ఈ విషయం జరిగింది ఏంది, కమ్మ సోదరుడు కాపు సోదరుడు మహిళని ఇష్టపడ్డాడు, రావాలని చెప్పి జరిగిన విషయం ఇది. కాపు సోదరులందరూ వెళ్ళి కమ్మ సోదరుడిని బెదిరించి నువ్వు చేస్తున్న తప్పు, ఇలా చెయ్యొద్దు, నీ పన్ను చూసుకో, నా భార్య జోలికి రావద్దని చెప్పి కాపు సోదరులు అడ్డం తిరిగారు. ఈ గ్రామంలో జరిగింది ఇది. ఫస్ట్ నుంచి కూడా మన దగ్గర ఉన్న సమాచారం ఇది. కానీ ఈ విషయాన్ని కూటమి నాయకులు పూర్తి స్థాయిలో తప్పు చేసిన నిందితుడిని కాపాడుకుంటూ రావడానికి, వాళ్ళ సామాజిక వర్గానికి చెడ్డ పేరు రాకుండా, ప్రభుత్వానికి ప్రజల్లో వ్యతిరేక రాకుండా వీళ్ళు చేసుకున్న ప్లాన్లు ఇవన్నీ ఒక్కసారి ఆలోచించుకుంటున్నారా కాపు సోదరులు? నేను అడుగుతున్నా, ఎప్పటికైనా సరే మీరు కళ్ళు తెరిచి నిద్రలేసి ఇళ్లల్లోంచి ఏది మీరు ఉంటున్న నాలుగు గోడల మధ్యలోంచి బయటికి కానీ రాకపోతే రేపు మీ ఇంట్లో కూడా జరిగేది ఇదే.
పూర్తి స్థాయిలో నేను చెబుతున్నా, ఇప్పుడు ఆ గ్రామంలో ఎలాంటి తప్పు చేయలేదు, ఇది పర్సనల్ గొడవ, దీన్ని రాజకీయంగా చూడొద్దు, కులాల మధ్య చిచ్చు పెట్టొద్దు, మేము కలుసున్న పొత్తుని విడదీద్దని చెప్పి ఈ కమ్మ సోదరులు చెబుతున్నారు. మరి కాపు సోదరులకు ఎందుకు న్యాయం చేయట్లేదు? కాపు సోదరులు ఎందుకు మీరు తొక్కుతున్నారు? ఆ కుటుంబాన్ని పరామర్శిస్తానికి వస్తున్న నాయకుల్ని, కార్యకర్తలను ఎందుకు మీరు అడ్డుకుంటున్నారు? ఎక్కడెక్కడి నుంచో వచ్చి నెల్లూరు పోయి పలకరిస్తున్నారు కదా, మీరు ఎందుకు అడ్డుకుంటున్నారు? కనీసం ఎప్పటికి కూడా రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులకి అన్యాయం జరిగితే నోరు తెరవల. కొంతమంది జనసేన పార్టీ ఎమ్మెల్యేలు అయితే మా పవన్ గారిని అంటే తల దిగుద్ది, మా పవన్ గారిని అంటారా, మీ స్థాయి ఏంది పవన్ గారి స్థాయి అని చెప్పి జనసేన పార్టీ ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు. మేమంటుంది ఏంది, అతను రాష్ట్రాన్ని డిప్యూటీ సీఎం పదవిలో ఉన్నాడు, అతను సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులకి అన్యాయం జరిగింది, దాని గురించి మాట్లాడమని చెప్పి మేము చెబుతున్నాం. అంతేగాని పవన్ కళ్యాణ్ గారి మీద ఏదో ఆరోపణలు వేయాలి, పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ డ్యామేజ్ చేయాలని చెప్పి మేము ఎక్కడ మాట్లాడట్లా. ఇది మనందరికి ఎక్కడ ఈ విషయం పూర్తి బయటకు వచ్చింది. నెల్లూరు జిల్లా ఈ గుడ్లూరులో జరిగిన సంఘటన పూర్తి స్థాయిలో ఇద్దరు గాయపడ్డ వ్యక్తుల్ని ట్రీట్మెంట్ కోసం గుంటూరు వచ్చారు. గుంటూరు వచ్చినప్పుడు ఆమంచి బెదర్స్ కాపు సంఘాలు అక్కడికి వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టింది దాకా అసలు ఈ గ్రామంలో ఎంత పెద్ద సంఘటన జరిగిందని చెప్పి రాష్ట్రంలో ఉన్న ప్రజల మొత్తానికి ఏ ఒక్కరికి కూడా తెలియదు. అంటే దీన్ని పూర్తి స్థాయిలో రెండు వారాల నుంచి దాపెట్టుకుంటా వచ్చారు ఈ విషయాన్ని బయటికి రాకుండా. ఎన్ని రోజులు అధికారుల్ని ఈ విషయాన్ని కప్పెట్టుతా వస్తారు? అంటే ఈ రోజున్న పరిస్థితులను చూస్తుంటే కాపు సోదరుల్ని నమ్మించి మోసం చేశారు అని క్లియర్ కట్గా చెప్పగలను. కానీ కాపు సోదరులు తెలుసుకోకుండా ఇంకా మా నాయకుడు, మా అధినేత, మా స్టార్ హీరో అని చెప్పి జెండాలు మోసుకుంటూ భజన చేసుకుంటున్నారు. వంగవీటి బెదర్స్ ఈ గ్రామానికి వచ్చారు. అడుగడుగున వంగవీటి బెదర్స్ని అడ్డుకున్నారు. బీసీవై పార్టీ రామచంద్ర యాదవ్ గారు అడుగడుగున రామచంద్ర రామచంద్ర యాదవ్ గారిని అడ్డుకుంటా అడ్డుకుంటా అనేక షరతుల ఆంక్షలు విధించుకుంటూ పంపించారు. వైఎస్ఆర్సీపీ పార్టీ రాజమండ్రి జక్కంపూడి బెదర్స్ వాళ్ళు అక్కడి నుంచి వచ్చారు. ఎక్కడో రాజమండ్రి నుంచి నెల్లూరు జిల్లా పోయారు. నెల్లూరు జిల్లా పోతే అడుగు అడుగున జక్కంపూడి బెదర్స్ని అడ్డుకొని ఆ కందుకూరు నియోజకవర్గంలో జక్కంపూడి బెదర్స్ కారు దిగి నడుచుకుంటా పోయారు. నడుచుకుంటా పోతే మళ్ళీ అట్లా కాదు ఇట్లా కాదు సార్, మీకు ఇన్ని వాహనాలు ఎలో చేయం, ఆ రెండు మూడు వాహనాలు వెళ్ళండి, ఒక వాహనం వెళ్ళండి అని చెప్పి పోలీసు అధికారులు షరతుల ఆంక్షలు విధిస్తున్నారు. ఏం రాజ్యాంగంలో రాసిందా ఇంతమంది పోవాలి అంతమంది పోవాలి, వాళ్ళని పరామర్శించకూడదని చెప్పి రాజ్యాంగంలో అంబేద్కర్ ఏమైనా రాశారా? ఇప్పటికైనా మనకు స్వతంత్రం వచ్చింది, మన రాష్ట్రం బాగుపడుతుంది, మన రాష్ట్రంలో మంచి రోజులు వస్తుందని చెప్పి ఏ రోజన్నా కాపు సోదరులు ఒకసారి తెలుసుకున్నారా?
ఏదీ లేదు. ఏది పడితే అది. మా నాయకుడు ఆ పార్టీకి వెళ్ళి మద్దతు ఇస్తే మేము ఆ పక్క వెళ్తాం, ఆ జెండా మోస్తాం. మా నాయకుడు ఈ పక్క వచ్చి ఈ పార్టీకి మద్దతు ఇచ్చి ఈ జెండా మోస్తాం. ఇదే చేస్తున్నారు. కానీ మీ సామాజిక వర్గానికి ఎక్కడైనా న్యాయం జరుగుతుందా? మేము ఫస్ట్ నుంచి కూడా చెబుతున్నదే, రాష్ట్రంలో టీడీపీ వచ్చిన ప్రతిసారి కాపులను టార్గెట్ చేసి కాపుల్ని కొట్టడం, చంపడం, నరకడం, పాతలాన్ని దొక్కడం, మరి ముఖ్యంగా కాపు నాయుడికి సంబంధించిన ఆ విగ్రహాన్ని, రంగగారి విగ్రహాలు రాత్రి కూడా తొలగించారు గుంటూరు జిల్లాలో. మరి ఏం చేస్తున్నాడు మీ కాపులు? ఎందుకు చెప్పుకోవడానికి మేము కాపులు రాష్ట్ర వ్యాప్తంగా సంఘాలు ఉన్నాం, ఇంటింటికి వసూలు చేసుకుని డబ్బులు ఇస్తాం, ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్తున్నారు. ఆదుకున్న తర్వాత ముందు ఈ కేసు పూర్తిస్థాయిలో నీరు గారిపోయింది. చేసిన తప్పుని కళ్ళ ముందు మనకు కనిపిస్తే దీన్ని అటు కాదు ఇటు కాదని చెప్పి ముక్కలు ముక్కలుగా చేసి చివరికి ఆ మహిళ చేత కూడా ఇది పర్సనల్ గొడవ అని చెప్పించే స్థాయికి వచ్చింది మన కూటమి పార్టీ. కనీసం కాపు సోదరులు అదేంది మొన్న జరిగింది ఎలా, కానీ ఈరోజు మీరు చెప్పుకుంటూ వస్తుంది ఇది. ఎందుకు ఈ కుటుంబానికి మీరు న్యాయం చేయకుండా చంపిన వ్యక్తిని, కమ్మ సోదరుని ఎందుకు కాపాడుకుంటూ వస్తానని చెప్పి ఒక్కడన్నా ప్రశ్నించాడా? ఏదీ లేదు. పోనీ నేను బాగా చెప్తా ఆలోచించండి. ఈరోజు చనిపోయిన వ్యక్తులు కాపు సోదరులు, చంపిన వ్యక్తి కమ్మ సోదరుడు. ఇదే సమయంలో రేపు రోజున ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ సామాజిక వర్గం చెందిన వాళ్ళు ఎవరైనా సరే కమ్మ సోదరుని ఇదే విధంగా కారుతో తొక్కించో లేకపోతే లారీతో తొక్కించి చంపితే ఇదే కమ్మ సోదరులు చూస్తూ సైలెంట్ ఊరుకుంటారా? వెంటనే వాళ్ళ ఇల్లు ఆడని ఎత్తుకుంటూ పోయి వాళ్ళ ఇల్లు తగలబెట్టేవాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా భూమి మీద లేకుండా వాళ్ళందరిని చంపేవాళ్ళు కాదా? దళితులు ఎవరైనా సరే ఇదే సంఘటన చేస్తే మటుకి ఇమీడియట్గా వాళ్ళని ఒక చిత్రహింసలకు గురి చేసి చంపేసేవాళ్ళు కూడా దళితులు కానీ చేస్తుంటే. మరి ఈరోజు ఈ కమ్మ సోదరుడికి ఎలా కాపాడుకుంటూ వస్తున్నారు? కనీసం ఎక్కడైనా సరే గూగుల్లో కమ్మ సోదరుడి ఫోటో కొట్టండి దొరికిద్దామా? ఒక్క సెకండ్ ఆయన ఫోటో ఎతకంటే దొరికిద్దామా? లేదు. ఈ చంపిన వ్యక్తుల్ని పూర్తిస్థాయిలో ఎందుకు మీడియా ముందుకు తీసుకొచ్చి ఇదిగో చంపింది వీడు, కారుతో తొక్కించింది వీడు, వీడంత ఘోరాది ఘోరంగా నీచమైన పని చేశాడని చెప్పి మీరు ఎందుకు మీడియా ముందు చూపించలేపాడు ఆ వ్యక్తిని? ప్రజలకు చూపించలేక తప్పు చేసిన వ్యక్తిని. అదే వేరే సమాజ వర్గానికి చెందినవాడైతే ఇమీడియట్గా తీసుకొచ్చి ఇదిగో మేము గంటల వ్యవధిలో నీ కేసును సాధించాం, ఆ వ్యక్తిని పట్టుకున్నాం, ఆ కుటుంబానికి న్యాయం చేస్తామని చెప్పి మీరు స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ ఈరోజు కమ్మ సోదరుడు అయ్యి పైనున్న సోదరుడు కమ్మ సోదరుడు సీఎం చంద్రబాబు గారు కాబట్టి ఈరోజు మీరు కాపాడుకుంటూ వస్తున్నారు. ఎనీవే, మీరు ఎన్ని రోజులు కాపాడుకుంటూ వచ్చినా, ఎన్ని రోజులు ఈ కేరును ఈ కేసును పూర్తిస్థాయిలో నీరు గార్చి ఆ కుటుంబానికి న్యాయం చేయకపోతే మటుకి హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తాను వినండి, మరో ఉద్యమం అనేది మొదలుపెట్టింది. పూర్తి స్థాయిలో ఈ కుటుంబాన్ని ఆదుకొని నిందితుడికి కఠినంగా అదే కందుకూరు నియోజకవర్గంలో బహిరంగ సెంటర్లో ఎన్కౌంటర్ చేయాలి. ఎందుకంటే అతను చేసిన తప్పు అంత ఘోరది ఘోరమైంది. లేదంటే మటుకి అదే బహిరంగ కందుకూరు నియోజకవర్గంలో ఉరి తీయాల. ఉరి తీస్తేనే ఆ కుటుంబానికి మీరు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. చనిపోయిన వ్యక్తి ఎక్కడున్నా సరే ఆ రోజు ఆత్మ శాంతించింది. మీరు ఇవేం చేయకుండా ఒక రెండు మూడు నెలలు జైలు పెట్టి బెయిల్ మీద బయటకు వచ్చి ఇలాంటి సంఘటనలు చేస్తే మీరు ఆ కుటుంబానికి న్యాయం చేసిన వాళ్ళు కాదు. డబ్బులు ఇచ్చినంత మాత్రాన ఆ కుటుంబాన్ని మీరు ఆర్థికంగా ఆదుకున్నట్టు కాదు, అది గొప్ప విషయం కాదు. వాళ్ళ ఇల్లు చూసారా, వాళ్ళు వాళ్ళ మొహాలు చూసారా, అసలు ఎట్టుంది? మీరు వెళ్తుంటే మీరు వెళ్తుంటే వాళ్ళకి ఎంత ఏడుపు వస్తుంది. వాళ్ళకు ఉండటానికి ఇల్లు సక్రమంగా లేదు, నోట్ల నుంచి మాట ధైర్యంగా రాలేకపోతుంది. స్టార్టింగ్ వచ్చిన మాట ఇప్పుడు ఎందుకు రావట్లేదు? వాళ్ళకి ఏం మేము మబ్బి చెప్పారు మీరు? ఎందుకు మీరు ఆ కుటుంబానికి న్యాయం చేయకుండా వెనకడుగు వేస్తున్నారు? స్థానిక ఎమ్మెల్యే పూర్తి స్థాయిలో బాధ్యత వహించి ఆ నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలో జరిగిన సంఘటనని ఆ టీడీపీ ఎమ్మెల్యే బాధ్యతగా తీసుకొని ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. మీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అయి ఉండొచ్చు, కానీ నష్టపోయింది పేద కుటుంబానికి చెందిన వాళ్ళు, అమాయకులు. మా ఇంట్లో మహిళల్ని అతి ఘోరాతి ఘోరంగా హింసిస్తున్నారు, టార్చర్ పెడుతున్నారు, మానసికంగా లొంగ చేసుకుంటున్నారు. మా మహిళలు లొంగపోతే ఈరోజు మా ఇంట్లో మహిళల్ని మగవారిని తొక్కి చంపేస్తున్నారని చెప్పి ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే చర్యలు తీసుకోవాలి. ఏ గ్రామంలో ఏ నియోజకవర్గంలో ఎలాంటి సంఘటనలు జరిగితే పూర్తిస్థాయిలో దానికి బాధ్యుడు ఎమ్మెల్యే వహించాలి. ఎందుకంటే నీ నియోజకవర్గం జరిగింది, నీకు ఓట్లేసి గెలిపించిన ప్రజలు వీళ్ళు. అలాంటి ప్రజలకు నువ్వు న్యాయం చేయాలి. ఈరోజు నువ్వు అనుకోవచ్చు మేబీ ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ నీకు వచ్చింది, మళ్ళీ నువ్వే గెలుస్తాను అనుకోవచ్చు. చెప్పలేం. ఇరవై తొమ్మిదిలో నీకు టికెట్ రావచ్చు, ఇవ్వకపోవచ్చు కూడా. ఒకవేళ టికెట్ ఇచ్చినా హండ్రెడ్ పర్సెంట్ నీ నియోజకవర్గంలో మీ కందుకూరులో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు పూర్తి స్థాయిలో నువ్వు ఓడిపోయే అవకాశం కూడా ఉంటుంది, డిపాజిట్లు రాకుండా. తెలుగు రాష్ట్రంలో ప్రజలు, ఆంధ్ర రాష్ట్రంలో కాపు సోదరులందరూ కావాలని చెప్పి ఈ నియోజకవర్గంలో వచ్చి కూడా మిమ్మల్ని ఓడించే అవకాశం కూడా ఉంది. ఒక నియోజకవర్గంలో మిమ్మల్నే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కాపు సోదరులు టీడీపీని పూర్తి స్థాయిలో డిపాజిట్లు రాకుండా ఓడించి వీళ్ళకి నచ్చిన పార్టీని ఎంచుకునే అవకాశం ఉంది. దయచేసి అలాంటి సంఘటనలు తెచ్చుకోకుండా ఇప్పటి నుంచైనా సరే ఈ చంపిన వ్యక్తి కమ్మ సోదరుడికి పూర్తి స్థాయిలో చట్టపరంగా మంచి శిక్ష వేయాలని చెప్పి మా ఎంపీసీ ద్వారా ఒక డిమాండ్ చేస్తున్నా. మీరు అన్యాయానికి గురైన ఈ కాపు సోదరుల కుటుంబాన్ని పూర్తి స్థాయిలో ఆ కుటుంబానికి న్యాయం చేసి ఏ నియోజకవర్గంలో కూడా ఇలాంటి నీచమైన సంఘటనలు జరగకుండా రాష్ట్రంలో ఉన్న కూటమి పార్టీ సీఎం చంద్రబాబు గారికి మా ఎంపీసీ మీడియా ద్వారా ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు రాష్ట్ర డిప్యూటీ సీఎం సీఎం గారు స్పందించి వెంటనే తప్పు చేసిన వారి మీద కఠినమైన శిక్ష వేస్తే బాగుంటుందని చెప్పి మా ఎంపీసీ మీడియా ద్వారా వారు రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you.